కార్యకర్తకు కానీ ఎవరికి కూడా అందరు కూడా ఈ రోజు వరకు ఏ కష్టపడిన కార్యకర్తకి ఏ విధంగా ముందుకొచ్చి మేము ఉన్నామని చెప్పాము. ఎటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో కూడా అందరికి కూడా మీ అందరికీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ఏ అర్ధరాత్రి అయినా కూడా, ఎవరి ఇంటి దగ్గర ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అన్ని రకాలుగా మా కుటుంబం ఖచ్చితంగా ఉంటుంది. నాతో పాటు ఉన్నటువంటి నాయకులు అందరం కూడా కలిసికట్టుగా అందరం కూడా ముందుకుంటామని చెప్పని కూడా Dhone నియోజకవర్గంలో కష్టపడినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ నిర్ణయం తీసుకునేంత వరకు కూడా ఏ కార్యకర్త కూడా నిరుత్సాహపడకుండా మనోధైర్యంతో, మీరందరూ కూడా బాధపడుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మనోధైర్యంతో మనకి ఇట్లాంటి సమయంలోనే చాలా బాధ ఎంతైనా ఉండొచ్చు, కానీ నిర్ణయం తీసుకునే సమయంలో మాత్రం కొద్ది ఓపిక అవసరం. ఆ నిర్ణయం ఏదనేది నేను తీసుకోను, మీరే ఖచ్చితంగా కార్యకర్త మీటింగ్లో మీరు ఏ విధమైన నిర్ణయం మంచిదంటే ఆ నిర్ణయం కోసం ఉంటానని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటి వరకు అందరూ కూడా 2.5 సంవత్సరం వరకు కష్టపడి తెలుగుదేశం పార్టీని Dhone నియోజకవర్గంలో ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.